ఇప్పుడు.
ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం స్థానిక రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ధర్మవరం పట్టణంలోని తన నివాసం వద్ద నిర్వహించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న కేతిరెడ్డి, తాము తిరిగి అధికారంలోకి రాగానే ధర్మవరంలో కథ వేరే రకంగా ఉంటుంది అని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన two point zero digital book రాజ్యాంగం అమలును ధర్మవరంతో తానే దగ్గరుండి పర్యవేక్షిస్తానని ఆయన తెలిపారు. కార్యకర్తలతో మాట్లాడుతూ స్థానిక అధికారులు మరియు ప్రజలు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అనుభవిస్తారని హెచ్చరికల తరహాలో వ్యాఖ్యానించారు. మాజీ ఎమ్మెల్యే చేసిన ఈ వ్యాఖ్యలతో రాజకీయ వర్గాల్లో చర్చలు మొదలయ్యాయి. ప్రస్తుతం అధికార పక్షం దీనిపై ఎలా స్పందిస్తుందనే దానిపై అందరి దృష్టి నిలిచింది.
తడికలుగా దొంగ కేసులు పెట్టుకొని కేసులు గీసులు అంటావా, ఈ కేసులు పెట్టడం అనేది ఒకటి గుర్తు పెట్టుకోండి. మనది కూడా రెండు ప్రాంతీయ పార్టీల మధ్య యుద్ధం ఉన్నప్పుడు మన మీద వచ్చినప్పుడు వాళ్ళు కేసులు పెడుతూ ఉంటా అంటారు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ నెక్స్ట్ రాబోయేది మాత్రం ఇలా కేసులతో గీసులతో అయ్యే పని అయితే కాదు, కానీ దాని పద్ధతే వేరే విధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి జగన్ టూ పాయింట్ జీరో ఇట్లా ఇట్లా తడికలు తడికలుగా దొంగ కేసులు పెట్టుకొని ఉడత బెదిరింపులు బెదిరించుకునే కాలాలు ఉండవు. ఆ భయం రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే భక్తితో వచ్చే భక్తితో వచ్చే భయం కంటే, భక్తితో వచ్చే మన్నన కంటే భయంతో వచ్చే మహా మంచితనంతో వచ్చే భక్తి కంటే కూడా భయంతో వచ్చే భక్తి సాన్నాలు నిలబడుతుంది అంట. ఇన్నాళ్ళు మంచితనంతో మనం అది తెచ్చుకోవాలని ఒక ప్రయత్నం చేసినాం. ఈసారి నుంచి ఆ కాలాలు మారినాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న టూ పాయింట్ జీరో మనకు ఇది కూడా పెట్టాడు, డిజిటల్ బుక్ అని. ఏ ఉద్యోగస్తుడు ఏ విధంగా మాట్లాడినాడు, ఏంది కథ అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే దాని తర్వాత ఎవడో మామ అల్లుల్లో పిలుచుకొని వచ్చి మళ్ళీ చెప్తా అంటారు, నేను అక్కడున్నా బాగా చేసినా ఇట్లా చేసినా అని చెప్పేసి. ఆ పద్ధతి కాకుండా బుక్లో ఉంటే కనుక ఆ ఆఫీసర్లు ఎవరైతే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే మన పార్టీ వాళ్ళను ఉద్దేశపూర్వకంగా పార్టీ అని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు తప్పవు. అది మన ప్రభుత్వం వచ్చిన దగ్గర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు.